అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా ముప్పై రెండవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. అన్షిక తడి కళ్ళ రెప్పల మీద పెదవులు నిలిపిన దేవ్ తన వైఖరికి విరుద్ధంగా తన ఫీలింగ్స్ను కంట్రోల్ చేసుకుంటూ అన్షికని సొంతం చేసుకున్నాడు దేవ్. చెమటలతో అన్షిక దేవ్ గుండెల మీద చేరి కళ్ళు మూసేసింది. ఒంట్లో లేని ఓపికతో నిద్రలోకి జారుకున్నామెను చూసి నవ్విన దేవ్ ఏసీ రిమోట్ అందుకొని పెంచి అన్షికను దగ్గరికి పొదుముకున్నాడు. రెప్పలు మూసిన దేవ్ మనసులో ఎన్నడూ లేని ఒక తృప్తికరమైన భావన. సెక్స్ అతనికి కొత్త కాదు, కానీ ఎవరితో చేసినా రాని తృప్తి అనుభూతి అన్షికను ముద్దాడిన అతనికి కలుగుతోంది. ఇదేనేమో ప్రేమంటే. భార్యాభర్తల మధ్య బంధం ఇంత బాగుంటుందా అని తనలో తనకే మిదిలిన ప్రశ్నకు అన్షిక గట్టిగా గుండెల కదుముకొని ఎప్పటికీ నిన్ను వదులుకోనంషు అని ఆర్తిగా ఆమె నుదుటి మీద ముద్దిచ్చాడు దేవ్. నిద్రలో ఉన్న అన్షిక దేవ్ గుండె చప్పుడు వింటూ అతన్ని మరింతగా గట్టిగా కౌగిలించుకుంది. నవ్వుతూ అమాయకంగా ఉన్న ఆమె మోముని చూసి బుగ్గకు ముద్దిచ్చి అలాగే చూస్తూనే నిద్రలోకి జారుకున్నాడు దేవ్. మార్నింగ్ కాస్త పది దాటితే ముందుగా దేవ్కే మెలకు వస్తుంది. ఆవలిస్తూ లేచిన అతను తన మీద బరువు మోపి పడుకున్న అన్షికను బెడ్ మీదకు అడ్జస్ట్ చేసి బ్లాంకెట్ కప్పుతూ లవ్ బైట్స్ చూస్తాడు. నెక్ దగ్గర, గుండెల దగ్గర, బుగ్గల మీద, మెడవంపుల్లో కందిన పెదాలు చూసి నైట్ జరిగిన కలయికకు వైల్డ్గా బిహేవ్ చేశానా అని సందేహంగా అనుకుంటూ పైకి లేచి బ్లాంకెట్ కప్పి కింద పడున్న ట్రాక్ వేసుకుని వాష్రూమ్కు వెళ్ళిపోయాడు దేవ్. చల్లటి నీళ్లు అతని ఆపాద మస్తకం తడుపుతుంటే చుర్రుమన్న వీపుకు వాష్రూమ్ ఉన్న అద్దం వైపు వెనక్కి నిలబడి చూసుకున్నాడు దేవ్. అన్షిక గోటి గుర్తులు కనిపిస్తే నవ్వుకొని తన షవర్ని కంప్లీట్ చేసుకుని వచ్చిన దేవ్ ఇంకా ముద్దుగా ముడుచుకొని పడుకున్న అన్షికను చూసి డ్రెస్అప్ అయ్యి కిందకు నడిచాడు దేవ్. దేవ్ కోసమే ఆత్రంగా చూస్తున్న హరిచంద్ర గారు హుషారుగా వస్తున్న మనవణ్ణి చూసి ఎలా అడగాలో ఏం అడగాలో తెలియక దేవ్కు ముందు కూర్చొని గుడ్ మార్నింగ్ నాన్న అని అంటారాయన. గుడ్ మార్నింగ్ తాతయ్య అని దేవ్ అన్నాడు. కమలమ్మ కాఫీ కప్పిస్తూ దేవ్ బాబు అంశమ్మ ఇంకా నిద్ర లేవలేదా అని అడిగితే లేదు కమలమ్మ, తను ఇంకా నిద్రపోతోందని కాఫీ తాగుతూ తననే చూస్తున్న హరిచంద్ర గారిని చూసి ఏంటి తాతయ్య అలా చూస్తున్నారని అడుగుతాడు దేవ్. అది దేవ్, నైట్ అంతా సవ్యంగా జరిగింది కదా, అమ్మాయిను ఇబ్బంది పెట్టలేదు కదా అని ఇబ్బందిగా మొహం పెట్టుకొని అడుగుతాడాయన. ఇబ్బందిగా అంటే దాన్ని నేను కొడతానా తిడతానా అని దేవ్ విసుగ్గా అంటే, కోపం తెచ్చుకోకరా మనవడా, అమ్మాయి సౌమ్యం, నువ్వేమో ఆల్రౌండర్, నీ దురుసుతనంతో ఎక్కడ నా మనవరాల్ని ఇబ్బంది పెట్టావో అన్న భయం నాది, అసలే అమ్మాయి ఇంకా కింద కూడా రాలేదని అంటారు హరిచంద్ర గారు. తాతయ్య అసలు మీరు నాకు తాతయ్యేనా, నన్ను మీరు అడిగే ప్రశ్నలేనా ఇవి అని అంతే చిరాగ్గా మొహం పెట్టుకుని అడుగుతాడు దేవ్. రేయ్, నీకంటే నాకు కూసింత అంశమ్మంటేనే ఇష్టం ప్రేమ, బీడుపోయిన భూమిని చిగురింపు చేసిన చిరుజల్లులా అమ్మాయి నీ జీవితంలోకొచ్చి నీ జీవితానికి ఒక అర్థాన్నిచ్చింది. ఎక్కడ నీ మొండితనంతో అంశమ్మను భయపెట్టి బాధ పెడతావో అన్న భయం నాది. అసలే అమ్మాయికి నువ్వన్న పిచ్చి ప్రేమకు నువ్వేమన్నా నవ్వుతూ భరిస్తుంది, కానీ పైకి చెప్పుకునే మనస్తత్వం కాదు దేవ్ అని నిష్ఠూరంగా అన్నారు హరిచంద్ర గారు. గాడ్ తాతయ్య, you are so irritating. Anshu అంటే ఇష్టంతో పెళ్లి చేసుకున్నాను, కసితో కాదు దాన్ని బాధ పెట్టడానికి అని విసుగ్గా అని కమలమ్మ బ్రేక్ఫాస్ట్ జ్యూస్ ఒక ట్రేలో పెట్టివ్వు అని కమలమ్మ ఇచ్చిన ట్రే తీసుకొని అని కమలమ్మ ఇచ్చిన ట్రే తీసుకొని దేవ్ మెట్లెక్కుతూ వెళ్తుంటే దేవ్ అమ్మాయి కోసం డాక్టర్ని పిలిపించేదా అని అనుమానంగా చూస్తూ అరుగుతారు హరిచంద్ర గారు. తాతయ్య నన్ను టెస్ట్ చేయకండని కోపంగా చెప్పి బెడ్రూమ్కి నడిచి ధడేల్మని వేశాడు దేవ్. టెన్షన్గా ఉన్న హరిచంద్ర గారి మొహాన్ని చూసి పెద్దయ్య గారు ఎందుకు కంగారు పడతారు, దేవ్ బాబు అంశమ్మను బాగా చూసుకుంటారు, కానీ మీరు ముందు కాఫీ తాగి టాబ్లెట్స్ వేసుకోండి, లేకపోతే మీ మనవరాలు అరుస్తుందని అంటుంది. బెడ్రూమ్కి వచ్చిన దేవ్ ఇంకా నిద్రపోతున్న అంశికను చూసి ట్రే టేబుల్ మీద ఉంచి పక్కన కూర్చొని అంశు అని పిలిచాడు. డీప్ స్లీప్లో ఉన్న ఆమెకు ఆ పిలుపు చేరకపోతే బుగ్గ మీద కొరికాడు దేవ్. ఆ అని నొప్పికి రుద్దుకుంటూ నిద్రలేచిన అంశిక దేవ్ ఏంటిదని పైకి లేచి బెడ్ రెస్ట్ కానుకొని బ్లాంకెట్ని గుండెల దగ్గర గట్టిగా పట్టుకుంటుంది అంశిక. పదకొండు అవుతుంటే తినేసి పడుకోవే అని దేవ్ అంటే ఒంట్లో ఓపిక లేని అంశిక దేవ్ భుజం మీద వాలిపోయి ఒంట్లో ఓపిక నీల్ దేవ్ అని నీరసంగా అంటుంది మూసుకున్న రెప్పలతో అంశిక. నవ్విన దేవ్ రెండు చేతుల్లోకి తీసుకుని వాష్రూంలో దించి నేను స్నానం చేయించినా టైర్డ్ అయ్యావు కదా అని కొంటెగా నవ్వుతూ అంటాడు దేవ్. దేవ్ ముందు నువ్వు వెళ్ళని దేవుని వెనక్కి నెట్టి తలుపు వేసుకున్న అంశిక సిగ్గుతో మొహాన్ని ఎర్రగా చేసుకుని బ్లాంకెట్ తీసి హాట్ వాటర్తో స్నానం చేసొస్తుంది. టవల్లో ఉన్న ఆమెను చూస్తూ దేవ్ నడుము పట్టుకుని మీదకు లాక్కుంటే అబ్బా నొప్పి దేవ్ అని అంటుంది అంశిక. చేతుల్ని వదులు చేసిన దేవ్ ఎక్కడ అని అడుగుతాడు. ఒళ్ళంతా అని అంశిక దీనంగా మొహం పెడితే అయ్యో అన్నట్టు చూసిన దేవ్ దగ్గరకు తీసుకొని తేటగా ఉన్న మొహానికి మొహం అంతా ముద్దులు పెడుతూ సారీ నైట్ నిన్ను హర్ట్ చేశాను, నీకు ఫస్ట్ టైం అని తెలిసి కూడా రూడ్గా బిహేవ్ చేశానని అంటాడు దేవ్. పర్లేదు దేవ్, నేనే చాలా సున్నితంగా ఉన్నాను, నిన్ను నువ్వు నైట్ కంట్రోల్ చేసుకోవడం నేను గమనించానని తనే క్లోజెట్ నుంచి చీరను తీసుకుని మెల్లిగా అడుగులు అడుగు వేసుకుంటూ డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్తున్న అంశిక వైపే చూస్తున్న దేవుకు పాపమని అనిపిస్తుంది. చీరను కట్టుకుంటూ అద్దంలో చూసుకున్న అంశికకు నడుం మీద నుండి నెక్ వరకు బైట్స్ కనిపిస్తే సిగ్గుతో బుగ్గలు ఎర్రగా మారితే చీరను కట్టుకొని నిలబడే ఓపిక లేక కూర్చొని జుట్టుని ఆరబెట్టుకుంటుంది అంశిక. లూజ్గా జుట్టును అలాగే వదిలేసిన అంశిక బెడ్రూమ్కు మళ్ళీ పది నిమిషాలు సమయం తీసుకొని వస్తే ఎదురుగా వెళ్ళి బెడ్ మీద కూర్చోబెట్టిన దేవ్ ప్లేట్ చేతిలోకి తీసుకొని కమలమ్మ వేసిన వేడి పూరీలని కర్రీలో డిప్ చేసి నోటి దగ్గర పెడతాడు దేవ్. నోరు తెరిచింది అంశిక. ఆమెకు తినిపిస్తూ పెయిన్స్ ఉన్నాయా అని అడుగుతాడు దేవ్.
ముఖ్యంగా థైస్ అని అంశిక అంటే సారీ అంశు, నిన్ను హర్ట్ చేశానని అంశికని చూస్తూ అంటాడు దేవ్. అంత ఆవేశం ఏంటి నీకు అని అంశిక అంటే నీకేం తెలుసే నా బాధ, నువ్వు నాకు నచ్చిన మొదటి అండ్ లాస్ట్ అమ్మాయివి అంశు, పైగా కంటి ముందే కనిపిస్తుంటే చూస్తూ ఎన్ని రోజుల నుంచి నన్ను నేను కంట్రోల్ చేసుకుంటూ ఉన్నానో తెలుసా అని అంటాడు దేవ్. దేవ్ నిజం అంశు, నీ ఫిగర్ అంటే పిచ్చే నాకు అని దేవ్ అంటే కోపంగా చూసి దేవ్ భుజాల మీద అరచేతులతో కొడుతూ ఏంటి ఆ మాటలు, నేనిప్పుడు నీ పెళ్ళాన్ని దేవ్ అని అంటుంది అంశిక. అయితే నా పెళ్ళాం సూపర్ ఫిగర్ అని దేవ్ అంటే గుర్రుగా చూసి ఇంకా చాలు అని అంశిక మొహం తిప్పేస్తే ఇంకొంచెం తినవే, నిన్నేదో నేను చేశానని కింద మీ తాతగారు పిల్లిలా పరుగులు పెడుతున్నాడని దేవ్ అంటే అవును చేశావు, నైట్ నన్ను అప్పడం చేశావని అంటుంది అంశిక. నవ్విన దేవ్ అదే అనుకో అని బుజ్జగించి మిగతాది తినిపించి ప్లేట్ని ఖాళీ చేసిన దేవ్ పెయిన్స్కు టాబ్లెట్ తీసిచ్చి వేసుకో అని అంటాడు దేవ్. అని బుద్ధిగా టాబ్లెట్ వేసుకొని కిందకు నెమ్మదిగా నడుస్తుంది అంశిక. ఆమె వెంటే నడిచిన దేవ్ నవ్వుతూ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని కమలమ్మ అని కేకేశాడు దేవ్. వస్తున్న దేవ్ బాబు అని దేవ్కు బ్రేక్ఫాస్ట్ వడ్డించింది కమలమ్మ. అంశికను చూసి హరిచంద్ర గారు అంశమ్మ అని ఎదురుగా వెళ్ళి కమలమ్మ అమ్మాయి కాఫీ పట్రా అని బాగున్నావు కదా తల్లి అని అడగలేక అడుగుతారాయన. నైట్నే చూశారు కదా, ఏదో ఏళ్ళ తర్వాత చూస్తున్నట్టుగా ఏంటి మీ మెలో డ్రామా అని విసుగ్గా అన్నాడు దేవ్. దేవ్ నువ్వు కాసేపు సైలెంట్గా ఉండని కసిరిన హరిచంద్ర గారు కమలమ్మ కాఫీ ఇస్తే తాగమ్మా అని అంటారు. తాతయ్య నేను బాగున్నాను, ఇంతకీ మీరు బ్రేక్ఫాస్ట్ చేసి టాబ్లెట్స్ వేసుకున్నారా, మామయ్య ఎక్కడా అని అడుగుతుంది అంశిక. వేసుకున్నానంశమ్మ, గోవర్ధన్ ఏదో పనుందని బయటికి వెళ్ళాడు, మధ్యాహ్నానికి వచ్చేస్తాడు, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా అని అంటారాయన. సరే తాతయ్య అని మెట్లెక్కలేక అంశిక దేవుని చూస్తుంటే ఫుల్గా తిన్న దేవ్ హ్యాండ్ వాష్ చేసుకుని ఇదిగో పెద్దాయన నీకు షుగర్ ఎక్కువై మమ్మల్ని డిస్టర్బ్ చేయకని చెప్పి అంశికను రెండు చేతుల్లోకి తీసుకున్న దేవ్ స్టెప్స్ ఎక్కుతూ వెళ్తూ ఉంటే కమలమ్మ నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోతే హరిచంద్ర గారు తల తిప్పుకొని బయటికి వెళ్ళిపోతారు. దేవ్ తాతయ్య కమలమ్మ ముందు ఏంటిది అని అంశిక అంటే బెడ్రూమ్ డోర్ వేసి బెడ్ మీద దించిన దేవ్ రెస్ట్ తీసుకో అని అంటాడు. అని బెడ్ మీద పడుకున్న అంశిక దేవ్ అని పిలుస్తుంది. ఏంటని వెనక్కి తిరిగి చూస్తే దగ్గరికి రమ్మని బుగ్గ మీద ముద్దిచ్చిన అంశిక I love you అని అంటుంది. అబ్బో ఏంటో సడన్గా అని దేవ్ అంటే నవ్విన అంశిక ప్రేమ ఎక్కువైందని కళ్ళు మూసుకుంది. నవ్విన దేవ్ బుగ్గను తడుముకొని కాసేపు ల్యాప్టాప్లో మునిగిపోయి నిద్రపోతున్న అంశికని చూసి వర్క్ చేసే ఇంట్రెస్ట్ లేక ఆమె పక్కనే వాలుతాడు దేవ్. నడుం మీద చెయ్యి వేసి ఆమె మెడవంపులో డీప్గా స్మైల్ చేస్తూ ముద్దు పెట్టుకుంటాడు దేవ్. దేవ్ దూరం జరుగు, నాకు నువ్వు దగ్గరగా వస్తుంటే భయం పెరుగుతోందని నిద్రలోనే అంటుంది అంశిక. ఏయ్ నిన్నిప్పుడు నేనేం చేశానే అని కసిరిన దేవ్ అంశికను తన వైపు తిప్పుకొని ఇప్పుడు పడుకో అని గుండెలకు హత్తుకొని కళ్ళు మూసుకున్నాడు దేవ్. అలా పడుకున్న అంశిక తిరిగి లేచేది ఈవినింగ్ దేవ్ పెడుతున్న చిట్టి చిట్టి ముద్దులకే. కళ్ళు తెరిచి తన బుగ్గ మీద పెదవులు నిలిపిన దేవుని చూసి నవ్వుతుంది అంశిక. ఏం నిద్రే బాబు, రోజంతా కోమా పేషెంట్లా నిద్రపోతూనే ఉన్నావు, లెగవే అని పైకి లేపిన దేవ్ అంశిక నుదుటిన ముద్దిచ్చి ఫ్రెష్ అవు బయటికి వెళ్దామని అంటాడు దేవ్.
అని వాష్రూమ్కి వెళ్ళిన అన్షిక స్నానం చేసి రెడీ అయ్యి దేవ్ అని వస్తుంది. అతను తెచ్చిన స్లీవ్లెస్ డార్క్ నేవీ బ్లూ మ్యాక్సీలో మెడలో స్కార్ఫ్ వేసుకొని ఉన్న అన్షికను చూసి క్యూట్ అని నవ్వుతాడు దేవ్. వెళ్దామా అని దేవ్ అంటే ఒక్క నిమిషం అని లూజ్ హెయిర్కు పాపిట్లో కుంకుమ పెట్టుకొని ఇప్పుడు వెళ్దాం అని అంటుంది అన్షిక. అవసరమే, ఈ డ్రెస్కు నీ కుంకుమకు అస్సలు మ్యాచ్ అవ్వలేదని దేవ్ అంటే దేవ్ ఇదే నాకు లైఫ్ లాంగ్ ఉండే ఆభరణం, ఎలా అవాయిడ్ చేస్తానని అన్షిక అంటే నిట్టూర్చి ముందుకు నడిచాడు దేవ్. తాతయ్య బయటికి వెళ్తున్నాం, డిన్నర్ మీరు చేసి పడుకోండని తననే చూస్తున్న తండ్రిని చూసి మీరు కూడా అని చెప్పి ముందుకు వెళ్ళిపోతాడు దేవ్. తండ్రి కళ్ళు తడిదేరితే దేవ్ వెనకాల నడుస్తున్న అన్షిక చూసారా మామయ్య, మీ అబ్బాయి మీకు కూడా జాగ్రత్తలు చెప్తున్నారని నవ్వుతూ అంటే ఇదంతా నీ వల్లే తల్లి అని కన్నీటితో అన్షిక తల నిమురుతూ అంటారు గోవర్ధన్ గారు. అంశు దేవ్ గొంతుతో వెళ్తున్న అంశమ్మ అని హరిచంద్ర గారు అంటే పరుగున బయటికి నడిచిన అన్షిక కార్ స్టార్ట్ చేస్తున్న దేవ్ చేతిని పట్టుకుని ఆపి అందులో వద్దు అని అంటుంది. మరి నీ బైక్లో వెళ్దాం దేవ్ అని అన్షిక ఆశగా అడిగితే ఇక్కడే ఉండని షెడ్ వైపు వెళ్ళిన దేవ్ పనతని బయటికి బైక్ తీయమని చెప్పి నీట్గా మెరుస్తున్న తన స్పోర్ట్స్ బైక్ను స్టార్ట్ చేసి అన్షిక ముందుంచుతాడు దేవ్. నవ్వుతూ దేవ్ షోల్డర్ పట్టుకుని ఎక్కి కూర్చున్న అన్షిక వెనుక నుంచి దేవుని గట్టిగా హత్తుకుంటుంది. నవ్వుకుంటూ బైక్ను ముందుకు దూకించాడు దేవ్. హైదరాబాద్ రోడ్స్ మీద బైక్ స్మూత్గా వెళ్తుంటే దేవ్ వీపుకి చెంప కానించి కళ్ళు మూసుకొని ఆ క్షణాన్ని ఫీల్ అవుతుంది అన్షిక. ఇంతకు ముందు తనని తీసుకుని వచ్చిన ప్లేస్కే అన్షికను తీసుకుని వచ్చాడు దేవ్. బైక్ దిగి లైట్స్ మధ్య వెలుగుతున్న నగరాన్నే చూస్తూ దేవును చూసింది అన్షిక. ప్యాంట్ పాకెట్స్లో చేతులుంచుకొని నవ్వుతాడు ఆమెను చూసి దేవ్. పరుగున వెళ్ళి దేవుని హత్తుకుంది అన్షిక. ఏమైంది అంశు, నువ్వులా ఇంటెన్స్గా చూస్తుంటే నాకు సిగ్గేస్తోంది దేవ్. నాకు మాత్రం నువ్వు ఇలా బ్లష్ అవుతుంటే మన బెడ్రూమ్కి నిన్ను ఎత్తుకుని వెళ్ళిపోవాలని అనిపిస్తోందని అంటాడు దేవ్. దేవ్ అని అతని ఛాతీ మీద చిరుదెబ్బ వేసి కళ్ళు మూసుకుంటుంది అన్షిక. బైక్ ఆనుకున్న దేవ్ అన్షికను తన కౌగిల్లో బిగుతుగా బంధించి హనీమూన్కి వెళ్దామా అని అడుగుతాడు దేవ్. ఎందుకు, నాకిక్కడే బాగుందని అన్షిక కంగారుగా అంటే ఏయ్ నిజం చెప్పవే, హనీమూన్కు వెళ్తే వీడెక్కడ నన్ను నలిపేసి పిప్పి చేస్తాడో అని వద్దనే అంటున్నావు కదా అని అంటాడు దేవ్. మెయిన్ రీజన్ అదే, కానీ నిజంగా నాకు ఇక్కడ బాగుంది దేవ్. తాతయ్య మామయ్య మనం లేకపోతే టైంకు భోజనం కూడా చెయ్యరు. మామయ్య అయితే వర్క్ అని అంటూ బిజీ అయిపోతే కనీసం ఆకలి కూడా ఆయనకి గుర్తుండదని అన్షిక అంటుంది. తండ్రి ప్రస్తావన రావడంతో అన్షిక చుట్టూ ఉన్న చేతులను వదులు చేశాడు దేవ్. అది గమనించిన అన్షిక దేవ్ వైపు చూస్తూ ఒక్కసారి మీ నాన్న నిన్ను ఎంతలా ప్రేమించేవారో గుర్తు తెచ్చుకో దేవ్. నిన్ను గుండెల మీద ఎత్తుకున్న ముద్దాడిన రోజులు గుర్తు చేసుకో. ఆయన మీద కోపం నీకు పోతుంది. ఆయన నీ మీద ప్రేమ కోసం చాలా వెయిట్ చేస్తున్నారని అన్షిక అంటుంది. చాలు అంశు, నాకు నువ్వు మాత్రమే ముఖ్యమని దగ్గరికి లాక్కొని ఇద్దరి పెదవుల్ని ఏకం చేస్తాడు దేవ్. ఊహించని ఆ చర్యకు అన్షిక కళ్ళు పెద్దవి చేసి ఎవరైనా చూస్తారేమోనని దేవును వెనక్కి నెడుతుంటే నడుము చుట్టూ చెయ్యేసి తన ఛాతీకి అదుముకున్న దేవ్ ముద్దును అలాగే కొనసాగిస్తాడు. అదరాల సయ్యాట తర్వాత అన్షికను వదిలాడు దేవ్. మంట పెడుతున్న పెదాలకు కోపంగా చూసిన అన్షిక దేవును వెనక్కి నెట్టి దొరక్కుండా పక్కకి పరుగు తీసింది అన్షిక. ఎక్కడికి వెళ్ళలేవు అంశు, నన్ను కాదని ఆమె వెనకాలే వెళ్ళిన దేవ్ అన్షికను వెనక నుంచి నడుము చుట్టూ చుట్టుకొని గాల్లో రౌండ్స్ తిప్పుతాడు స్వచ్ఛంగా నవ్వుతూ. దేవ్ వదులు, కళ్ళు తిరుగుతున్నాయని గట్టి గట్టిగా నిండుగా నవ్వుతుంది అన్షిక. గాల్లో ఇంకో నాలుగు రౌండ్లు తప్పిన దేవ్ తల పట్టుకుని దేవ్ భుజం మీద వాలిన అన్షిక నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి పొదుముకొని మెరుస్తున్న ఆమె గాజు కళ్ళనే చూస్తూ ఇద్దరి నుదుర్లను ఆనించిన దేవ్ I love you అని ప్రేమగా చెప్తాడు. అన్షిక నవ్వుతూ I love you too Dev అని హత్తుకుంది. ఆమె నడుము చుట్టూ చెయ్యేసి పెయిన్ తగ్గాయా అని అడుగుతాడు దేవ్. దేవ్ ఇంటెన్షన్ అర్థమై సిగ్గుతో అని అన్షిక అంటే ఆకలిగా ఉంది పద వెళ్దామని బైక్ని స్టార్ట్ చేస్తాడు దేవ్. దేవుని చిరుకోపంగా చూసి బైక్ ఎక్కుతుంది అన్షిక. మంచి హైజీన్ రెస్టారెంట్కు తీసుకుని వెళ్ళిన దేవ్ అన్షికతో తినిపించుకొని అన్షిక చాలని అంటున్నా కూడా వినకుండా తినిపిస్తూ తినవే, నన్ను భరించాలంటే నీకు ఎనర్జీ కావాలని టీస్ చేస్తాడు దేవ్. దేవ్ అని అరిచిన అన్షిక చుట్టూ ఎవరైనా విన్నారేమోనని కంగారుగా చూసి నీకసలు సిగ్గులేదు దేవ్ అని అరుస్తుంది. సిగ్గులేని పనులు కూడా వచ్చు అని ఆమె పెదవులు పెదవులు తుడిచి కమ్ అని అన్షిక చేతిని పట్టుకొని బిల్ పే చేసి ఇంటి దారి పడతాడు దేవ్. ఇంటి ముందు బైక్ ఆగితే లోపలికి వెళ్ళిపోతాడు దేవ్. కమలమ్మను అడిగి హరిచంద్ర గారు, గోవర్ధన్ గారు తిన్నారా లేదో కనుక్కొని కిచెన్లోకి నడుస్తుంది అన్షిక. దేవ్ కోసం పాలు తీసుకుని పైకి వెళ్ళిన అన్షికకు పొట్టి ట్రాక్ మీద ఏదో సీరియస్గా మొబైల్లో టైప్ చేస్తూ కనిపిస్తాడు దేవ్. దేవ్ అని అన్షిక పిలిస్తే మొబైల్ పక్కన వేసి అన్షిక చేతిలో ఉన్న గ్లాస్ తీసుకొని పక్కన ఉంచి ఆమె చేయి పట్టుకుని ఒడిలోకి లాక్కొని డోర్ లాక్ చేసావా అని అడుగుతాడు దేవ్. అని అన్షిక అంటే పాల గ్లాస్ తీసుకొని తాగని మొత్తం అన్షిక చేతనే తాగిస్తాడు దేవ్. వెనక నుంచి హత్తుకొని భుజంపై గడ్డం నిలిపిన దేవ్ నడుము చుట్టూ చెయ్యేసి I want you Anshu అని మత్తైన స్వరంతో అంటాడు దేవ్. నవ్విన అన్షిక నాకు కూడా నువ్వు కావాలని అంటుంది. ముందుకు తిప్పుకొని సిగ్గుతో వాలిపోయిన అన్షిక మొహాన్ని చూసి కావాలని సిగ్గుపడితే ఎలా అని అని ఇద్దరి పెదవుల్ని ఏకం చేస్తాడు దేవ్. దేవ్ ఇస్తున్న తీయటి ముద్దుకి తను కూడా సహకరిస్తూ దేవ్ మెడ చుట్టూ చేతులేసింది అన్షిక. వెనుక డ్రెస్ జిప్ లాగేస్తాడు దేవ్. భుజాల మీదుగా డ్రెస్ జారిపోతే ఆమె గుండెల దగ్గర మొహం దాచుకుని డీప్గా స్మెల్ చేస్తూ ఈరోజు మల్లెపూలు పెట్టుకోలేదు ఎందుకే అని డీప్ బ్రీత్ టోన్తో అడిగాడు దేవ్. దేవ్ చేతులు ఆమెను స్వేచ్ఛగా తడిమేస్తూ ఉంటే అంత టైం నువ్వెక్కడ నాకు ఇచ్చావు దేవ్ అని అంటుంది కళ్ళు మూసిన అన్షిక. నున్నటి భుజాల మీద ఘాట్లు పెట్టిన దేవ్ కొరికిన చోట ఎంగిలి ముద్దులు పెడుతూ వెనక్కి వాలిపోయి ఆమెను తనే మీదకి తెచ్చుకున్నాడు. మొహం మీదుగా పరుచుకున్న నల్లటి కురులను వెనక్కి నెట్టి చెంప కిందకు చేతిని పోనిచ్చి కిస్మి అంశు అని ఇంటెన్స్డ్గా చూస్తూ అడిగాడు దేవ్. అన్షిక దేవ్ పెదవులను తన పెదవులతో జతకలిపి స్మూత్గా కిస్ చేసింది. అన్షిక ముద్దుకి దేవ్ మనసులో ఏదో మాటల్లో చెప్పలేని అనుభూతి కలుగుతుంటే ఆమెను బెడ్ మీదకు చేర్చి ముద్దులో వేగం పెంచుతూ అన్షిక డ్రెస్ను దూరం చేసి ఆమె నడుమంపుల్లో పెదవులు నిలిపాడు. గత రాత్రి గుర్తులు నాభి మీద కనిపిస్తూ ఉంటే చిరుముద్దులు అద్ది అక్కడే కాసేపు ఉండిపోయిన దేవ్ అన్షిక పాదాలని ముద్దాడతాడు. దేవ్ ఉష్ సైలెంట్గా ఉండవే, you are mine అని అరటి బోదల్లాంటి తొడలను చూస్తూ నిమిరి మళ్ళీ అన్షిక పెదాల్ని అందుకున్నాడు దేవ్. మైకం కమ్మితే I can't Anshu అని అంటూ ఆమెను సొంతం చేసుకుంటూ ఇద్దరి అరచేతుల్ని పెనవేసిన దేవ్ అన్షిక భయాన్ని దూరం చేస్తూ సున్నితంగా తన కదలికలన్నీ కదిలిస్తాడు దేవ్. దేవ్ వీపుని తడుముతూ ఛాతీ మీద చెయ్యేసి దేవ్ను తన మీదకు లాక్కున్న అన్షిక నా మొగుడు అని గర్వంగా నవ్వుతూ చెప్తుంది. నవ్విన దేవ్ ఎవరు కాదన్నారే ఇప్పుడు అని ఆమెను సొంతం చేసుకున్న దేవ్ ఒక తృప్తికరమైన భావనతో అన్షిక తన మీదకు తెచ్చుకొని గట్టిగా హత్తుకున్నాడు దేవ్. నితీష్, నాకు భయంగా ఉంది. దేవ్కు నిజం తెలిస్తే నన్ను చంపేయడానికి కూడా వెనుకాడడు. నువ్వే ఏదో ఒకటి చెయ్యొచ్చు కదా అని మైథిలి భయంగా అంటుంది. తను ఇన్వాల్వ్ అయినట్లు తెలిసిన మరుక్షణమే తన శవం కూడా దొరకకుండా దేవ్ చేస్తాడు కాబట్టి నో మైథిలి, ఇది నువ్వే చేయాలని అంటాడు నితీష్. నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి. ఆ అన్షిక దేవ్ జీవితంలో నుండి శాశ్వతంగా అదే తప్పుకుంటుంది. నీకు మా అన్న దక్కే అవకాశం ఉంది, వదులుకుంటావా అని ఆమె బలహీనత మీద కొడతాడు Nitish. No, I want Dev. దానికోసమే ఇన్ని రోజుల నుంచి నేను వెయిట్ చేస్తున్నది. దేవ్ నాకు కావాలని పంతంగా అంటుంది మైథిలి. కథ ఇంకా ఉంది. మరి నితీష్ మైథిలీలు కలిసి ఏం చేయబోతున్నారు? వీళ్ళు ఏం ప్లాన్ వేశారు? నిజంగా వీళ్ళు వేసిన ప్లాన్ వల్ల అంశు దేవుని వదిలి వెళ్ళిపోతుందా? అలా ఏం చేయబోతున్నారో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.